ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రధానంగా నడుస్తున్న టాపిక్ ఏంటంటే, పాకిస్తాన్ నుంచి ఒక ఫ్యామిలీ ఇండియాకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆ ఫ్యామిలీకి సంబంధించిన ఒక ఒక వ్యక్తి, అతని పేరు ఫహద్, ఇక్కడే ఇండియాకి సంబంధించిన, అది కూడా మన హైదరాబాద్కు సంబంధించిన ఒక కీర్తి అనే ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం జరిగింది రెండు వేల పదహారులో. తర్వాత వాళ్ళకి ఒక బాబు కూడా పుట్టిండు. పుట్టిన తర్వాత ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల తర్వాత, పెళ్ళై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఇప్పుడు అతను ఇంకొక అమ్మాయితో రిలేషన్లో ఉండడం జరిగింది. అది కూడా ఎవరితో, ఒక అస్సాంకు చెందిన ఒక ఇస్ ఒక ఇస్లామిక్ ఫాలో అయ్యే అమ్మాయి, అంటే ఒక ముస్లిం అమ్మాయితో రిలేషన్షిప్లో ఉండడం అయితే జరిగింది. ఈ విషయం తెలుసుకున్న కీర్తి కరాటే కళ్యాణి గారిని అప్రోచ్ అయ్యి పోలీస్ స్టే పోలీసులను తీసుకొని రెడ్ హ్యాండెడ్గా అతను పట్టుకొని పోలీసులకు అప్ప అప్పచెప్పడం అయితే జరిగింది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలా చిన్న టాపిక్, ఇది రెగ్యులర్గా జరిగే విషయం. కానీ కీర్తి అనే అమ్మాయి ఎవరైతే ఫాదర్ని పెళ్లి చేసుకుందో, కీర్తి అనే అమ్మాయి ఎలిగేషన్స్ చాలా పెద్ద స్థాయిలో ఉన్నాయి. అవి ఏంటంటే, వాళ్ళు ఇల్లీగల్గా ఇండియాకి వచ్చారు. ఇండియాకి వచ్చి సర్టిఫికేట్లు కూడా ఫేక్ సర్టిఫికేట్లు సబ్మిట్ చేసి వాళ్ళు సిటిజన్షిప్ పొందడం అయితే జరిగింది కొంతమంది అనేది అయితే ఆమె చెప్తూ ఉన్నది. యాక్చువల్గా స్టార్టింగ్ నుంచి చూసుకుంటే ఎవరైతే ఈ ఫహద్ ఉన్నాడో, ఫహద్ వాళ్ళ మమ్మీ వచ్చేసి ఇండియన్, వాళ్ళ ఫాదర్ వచ్చేసి పాకిస్తానీ. అయితే వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఇద్దరు కూడా సౌదీ వెళ్ళారు. సౌదీలో ఇద్దరు మ్యారేజ్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత వాళ్ళకి నలుగురు సంతానం కలిగారు. దాంట్లో ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ఆ ముగ్గురు అబ్బాయిలో ఒక అబ్బాయి ఈ ఫహద్. వీళ్ళు ఏం చేశారంటే, తర్వాత అబ్బాయి పాకి అంటే ఈ ఫహద్ వాళ్ళ ఫాదర్ పాకిస్తాన్కి చెందిన అతను కాబట్టి వాళ్ళ తర్వాత పాకిస్తాన్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి అక్కడ సిటిజన్షిప్ వచ్చేసింది. ఇప్పుడు మనకి మీకు ఒక డౌట్ రావచ్చు, అంటే ఇప్పుడు పాకి మనకి ఇండియాకి సంబంధించిన వాళ్ళ మదర్ ఇండియా సంబంధించిన కాబట్టి వాళ్ళకి సిటిజన్షిప్ వచ్చే అవకాశం ఉంటుంది కదా పిల్లలకి అని ఒక డౌట్ అయితే రావచ్చు. అదేంటంటే, with in the one year ఎక్కడైతే ఇప్పుడు పేరెంట్స్ ఇద్దరు ఉన్నారు అంటే ఆ పేరెంట్స్లో ఒకళ్ళు ఇండియాకి సంబంధించిన వాళ్ళు అయితే వాళ్ళకి ఆ పిల్లలకి ఇండియన్ సిటిజన్షిప్ వస్తుంది. ఎప్పుడు వస్తుంది అంటే, బయట దేశంలో పుట్టినా సరే అక్కడ సిటిజన్షిప్ తీసుకోకుండా ఇండియాకి వచ్చి విత్ ఇన్ the year ఇక్కడ ఆఫీసర్స్ దగ్గర వాళ్ళు సబ్మిట్ చేసినట్లయితే అప్లికేషన్స్, మా బాబు ఇక్కడ నాకు ఇండియా సిటిజన్ సిటిజన్షిప్ కావాలి అని చెప్పేసి చెప్పినట్లయితే వాళ్ళకి ఇక్కడ సిటిజన్షిప్ వచ్చే అవకాశం ఉంది. కానీ మదర్ అలా చేయలేదు నాకు తెలుసు. ఎందుకంటే ఇతను పక్కా పాకిస్తానీ సిటిజన్షిప్ ఉంది, ఇతనికి పాకిస్తానీ సిటిజన్ అని క్లియర్గా రాసింది అక్కడ. అయితే వీళ్ళు పాకిస్తాన్లో ఏం చేశారు, పాకిస్తాన్ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ ఫహద్ వాళ్ళ ఫాదర్ అయితే చనిపోవడం జరిగింది. తర్వాత వాళ్ళ మమ్మీ ఏం చేసింది, ఇంకా నేను పాకిస్తాన్లో ఎందుకు ఉండాలి, నా నా దేశానికి వెళ్దామని చెప్పేసి ఆమె పిల్లల్ని తీసుకొని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇండియాకి రావడం జరిగింది. ఫహద్ ఫహద్కి ఇద్దరు బ్రదర్స్, ఒక సిస్టరు, తర్వాత ఫహద్ వాళ్ళ మమ్మీ ఇండియాకి వచ్చిన తర్వాత ఫహద్ వాళ్ళ మమ్మీ ఏం చేశారంటే, ఆమె ఇంకొక మ్యారేజ్ చేసుకున్నారు. ఇంకొక మ్యారేజ్ చేసుకున్నారు, ఇంకొక ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళు ఇప్పుడు ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ చదువుతూ ఉన్నారని అయితే తెలుస్తుంది. తర్వాత ఫహద్ ఏం చేశాడంటే, ఫహద్ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ మొత్తం వచ్చేసి మనకి ఉత్తరప్రదేశ్లో తెలుస్తుంది. ఎందుకంటే అతనికి టెన్త్, ఇంటర్, డిగ్రీ ఇవన్నీ కూడా ఉత్తరప్రదేశ్లో చదువుకున్నట్టు, అలహాబాద్లో చదువుకున్నట్లయితే మనకి డీటెయిల్గా సర్టిఫికేట్లు అయితే చూస్తే అర్థమవుతుంది. అతను హైదరాబాద్లో ఒక కంపెనీలో, ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటాడు. దాంట్లోనే ఈ కీర్తి అనే అమ్మాయి కూడా జాబ్ చేయడానికి జాబ్ చేస్తూ ఉండేది. వీళ్ళిద్దరు కొలీగ్స్. అప్పటికే ఇంకో విషయం ఏంటంటే ఫహద్ కంటే మన కీర్తి ఎవరైతే ఉన్నారో అమ్మాయి, ఆ కీర్తి నాలుగు సంవత్సరాలు పెద్దది. ఆల్రెడీ ఆమె విడో, ఆల్రెడీ ఆమె డైవర్స్డ్ అనమాట. అంటే అత ఆమెకి ఇంతకుముందు పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత ఆ హస్బెండ్ ఇబ్బంది పెట్టడం వల్ల ఆమె ఏం చేసిందంటే అతనికి డైవర్స్ డైవర్స్ ఇచ్చి ఈమె సపరేట్గా ఉంటుంది. అప్పటికి ఒక పాప ఉంది, కీర్తికి ఒక పాప ఉంది. కీర్తికి మ్యారేజ్ డైవర్స్ అయిపోయినాయి. కీర్తి ఏంది ఇంకా పెద్దది, ఫోర్ ఇయర్స్ పెద్దది. అయినా సరే ఫహద్ ఎమోషనల్గా కనెక్ట్ చేసిండంట ఆమెని. ఎందుకంటే ఆ స్టే ఆ సిచ్యువేషన్లో ఎప్పుడైతే ఒక ఒక అమ్మాయి డైవర్స్ తీసుకునే స్టేజ్కి వచ్చిందంటే ఆమె ఎన్నో ఇబ్బందులు ఎన్నో బాధలు పడి ఉంటే మాత్రమే అలాంటి డిసిషన్ అయితే తీసుకుంటుంది భర్త భర్త దగ్గర నుంచి. అలాంటి సిచ్యువేషన్లో ఎవరైనా అబ్బాయి వెళ్ళి కొంచెం ఓదార్చి కొంచెం మోరల్గా సపోర్ట్ ఇచ్చి కేరింగ్ చూపెడితే వాళ్ళు కనెక్ట్ అయ్యే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. ఇది అమ్మాయిల సైకాలజీ. అదే అదే టైంలో ఫహద్ కూడా ఆమెను కేరింగ్ చేసిండు. కేరింగ్ చేయడం వల్ల ఆమె ఏం చేసింది, ఫహద్ కనెక్ట్ అయింది. ఫహద్ కనెక్ట్ అయ్యి వీళ్ళు త్రీ ఇయర్ త్రీ ఇయర్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. తర్వాత రెండు వేల పదహారులో ఆమెకు డైవర్స్ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత రెండు వేల పదహారు ఆగస్టులో పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకునే ముందే ఇతను ఒక షరతు పెట్టిండంట. ఏం షరత్ అంటే, నువ్వు బుర్కా వేసుకోవాలి, నువ్వు మా ఇస్లామిక్ ధర్మం ఇస్లాం ధర్మం ఫాలో అవ్వాలి, మీ పాప అంటే ఆల్రెడీ కీర్తికి పాప ఉన్నది కదా, ఆ పాపను కూడా ఇస్లాంలోకి తీసుకురావాలి, బుర్కా వేయాలి అని చెప్పేసి కండిషన్ పెట్టిండంట. తర్వాత ఈ కీర్తి నేమ్ నేమ్ కూడా చేంజ్ చేసిండు. ఏమని చేంజ్ చేసిండు, ఫాతిమా అని చేంజ్ చేసిండు. ఫాతిమా అని చేంజ్ చేసిన తర్వాత ఆమె ఏమనుకున్నదంటే, ఓకే ఇప్పుడు నాకు మోరల్ సపోర్ట్ కావాలి, నాకు ఏదో ఒక ఎమోషనల్ బాండ్ కావాలి అని చెప్పేసి ఇతను కనెక్ట్ అయింది. నేను ఇతను ఇతనితోనే ఉంటా కదా లైఫ్ లాంగ్ అని చెప్పేసి ఇతను ఒక హైదరాబాద్ ముస్లిం అనుకున్నదంట. ఆమె పెళ్లి చేసుకున్నది. చేసుకొని మతం కూడా మార్చుకున్నది. మార్చుకున్న తర్వాత ఏం జరిగింది, సరే మంచిగా జరుగుతున్నది. ఆఫ్టర్ ఆఫ్టర్ నైన్ ఇయర్స్ అంటే ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఈ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకి వాళ్ళకి పెళ్ళయి తొమ్మిది సంవత్సరాలు అయింది. ఏడు సంవత్సరాలు బాబు అయితే పుట్టాడు. ఇప్పుడు ఫహద్ కలిగిన ఒక బాబు ఉన్నాడు. ఆమెకి కీర్తికి ఇంతకుముందు హస్బెండ్తో ఒక పాప ఉన్నది. వీళ్ళిద్దరైతే ఉన్నారు. ఫహద్ ఏం చేశాడు, ఇప్పుడు కొత్త అమ్మాయితో, అస్సాంకి చెందిన ఒక ముస్లిం అమ్మాయితో, ఆమె కూడా డైవర్స్డ్ విడో అంట, ఆమెతో రిలేషన్షిప్ పెట్టుకోవడం అయితే జరిగింది. ఈ విషయం తెలుసుకున్న కీర్తి ఏం చేశారు, ఆమె ఒక్కటి వెళ్తే ఆమెకి సపోర్ట్ సరిపోదని చెప్పేసి కరాటే కళ్యాణి గారు ఉన్నారు కదా యాక్టివిస్టు, ఆమెను తీసుకొని పోలీసులను తీసుకొని ఆమెకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అందరూ కలిసి ఎక్కడైతే ఫహద్ రెండో అంటే రెండో భార్య అంటే రెండో భార్య కాదు ఎవరితో అయితే రిలేషన్షిప్లో ఉంటుండో ఆమె దగ్గరికి తీసుకెళ్ళడం అయితే జరిగింది. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు వాళ్ళనైతే. జీరో ఎఫ్ఐఆర్ చేశారు. బంజారాహిల్స్లో జీరో ఎఫ్ఐఆర్ అయింది. జీరో ఎఫ్ఐఆర్ అంటే ఏంటంటే, మనం ఎక్కడైనా క్రైమ్ క్రైమ్ ఎక్కడ జరిగినా సరే మనం ఏ మనం వేరే ప్రదేశంలో ఉండొచ్చు, క్రైమ్ ఒక ప్రదేశంలో జరిగింది. సపోజ్ హైదరాబాద్లో క్రైమ్ జరిగింది, బట్ ఒక వరంగల్లోనో ఖమ్మంలోనో వై వైజాగ్లోనో విజయనగరం అలా వేరే డిస్టిక్లో వేరే దగ్గర ఎక్కడున్నా సరే మనం నియర్ బై ఉన్న పోలీస్ స్టేషన్కి ఇమీడియట్గా వెళ్ళి నాకు ఇట్లా నాకు ఇట్లా సమస్య వచ్చింది, మీరు ఎఫ్ఐఆర్ చేయండి అంటే వాళ్ళు చెప్ నో చెప్పడానికి లేదు. ఏ పరిధిలోకి వచ్చినా సరే వాళ్ళు జీరో ఎఫ్ఐఆర్ చేసేసి ఏ పరిధిలో అయితే ఆ క్రైమ్ జరిగిందో ఆ పరిధికి ఆ స్టేషన్కి వీళ్ళు ఈ ఎఫ్ఐఆర్ అనేది ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఇదంతా ఆన్లైన్ సిస్టంలో జరుగుతుంది.
అట్లనే జీరో ఎఫ్ఐఆర్ అయింది బంజారాహిల్స్లో. బంజారాహిల్స్ పోలీసులు చూశారు, ఇది లంగర్హౌస్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందని చెప్పేసి లంగర్హౌస్ పరిధికి అయితే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అక్కడున్న సీఐ గారు, ఎస్హెచ్ఓ ఎవరైతే ఉన్నారో ఆయన రిసీవ్ చేసుకున్నారు, ఈ ఫహద్ని అదుపులోకి తీసుకున్నారు. ఇక్కడ అసలు ట్విస్ట్ ఉంది. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే ఫహద్కి సిటిజన్షిప్ రెండు వేల పదిహేనులో వచ్చిందని కీర్తి చెప్తున్నారు. సిఐ గారు ఏం చెప్పారంటే అతను సిటిజన్షిప్కి అప్లై చేసుకున్నట్టు మాకు ఒక సర్టిఫికేట్ చూపించిండు, అతను సిటిజన్షిప్ లేదనే విషయం అయితే సిఐ గారు బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే మాకు ఇచ్చారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది అయితే ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ నడుస్తుంది, తెలుస్తుంది. అయితే ఇతనికి రెండు వేల పదిహేనులో సిటిజన్షిప్ వచ్చింది. బట్ ఇతనికి అంతకు ముందు నుంచే ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ ఉన్నాయంట. ఎలా ఉన్నాయి నాకు అర్థం కాలేదు. ఓటర్ ఐడి కూడా ఉందంట. ఓటర్ ఐడి ఓట్లు ఓట్లు ఎలా వేస్తున్నాడు? మనం వేసుకోవడానికే ఇక్కడ చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఇండియాలో. అలాంటిది వేరే దేశం నుంచి వచ్చి ఇక్కడ ఫేక్గా క్రియేట్ చేసుకొని అతను ఎలా ఇక్కడ ఓటు అప్లై చేస్తున్నాడు? అసలు ఇక్కడ పాన్ కార్డుతో ఆయన ఉద్యోగం చేస్తున్నాడు అంటేనే ఎప్పటి నుంచో చేస్తున్నాడు, రెండు వేల పది నుంచి ఆయన జాబ్ చేస్తున్నాడు. అప్పటి నుంచి జాబ్ చేస్తున్నాడంటే పాన్ కార్డు ఉండాలి. పాన్ కార్డు అంటే మన ఇండియన్ పాన్ కార్డు ఉంటుంది. అసలు ఎట్లా సంపాదించింది ఇవన్నీ అనేది పెద్ద మిస్టరీగా ఉన్నది. అక్కడ జరుగుతున్నది ఏంటంటే ఇప్పుడు వాళ్ళలో నలుగురు కదా వీళ్ళ సిబ్లింగ్స్, ఫహద్కి ఇద్దరు బ్రదర్స్, ఒక సిస్టర్ ఉన్నారు, వాళ్ళ మదర్ ఉన్నారు. వీళ్ళలో ఒక ఇద్దరికైతే సిటిజన్షిప్ వచ్చింది అనేసి చెప్తున్నారు, ఇంకో ఇద్దరికి సిటిజన్షిప్ రాలేదంట. ఇదంతా కూడా కీర్తి గారు, వాళ్ళ బ్రదరు కరాటి కళ్యాణ్ గారు వీళ్ళంతా చెప్తున్న ఇష్యూ. అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర నేను almost five five to six hours ఉన్నా నేను అక్కడ. అంతసేపు కూడా నేను ఫహద్ వాళ్ళ ఫ్యామిలీతో ఫహద్తో మాట్లాడడానికి ట్రై చేద్దామని చూస్తే ఫహద్ వాళ్ళ ఫ్యామిలీ ఎవరు కూడా పోలీస్ స్టేషన్ పరిధిలో లేరు. మా మీడియాకి ఎలాంటి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కానీ ఈ ఎవరైతే కీర్తి ఉన్నారో ఈమె ఈమె వాళ్ళ ఈమె బ్రదర్ ఉన్నారు, ఈమె బ్రదరు ఆల్మోస్ట్ అన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కీర్తి కూడా ప్రెస్ ముందుకు వచ్చేసి అన్నీ చెప్తున్నారు. అయితే ఇక్కడ మేజర్ ఇష్యూ ఏంటంటే ఇది స్టేట్ ఇష్యూ కాదు, ఇది చాలా పెద్ద ఇష్యూ అయ్యే అవకాశం ఉంది, నేషనల్ ఇష్యూ అయ్యే అవకాశం ఉంది. నేషనల్ సంబంధించిన మనకి సెంట్రల్కి సంబంధించిన ఏజెన్సీస్ అన్ని ఇన్వాల్వ్ అయితే ఇప్పుడు ఇప్పుడు ఫహద్ ఒక్కడే కాదు, ఫహద్తో పాటు ఫహద్ వాళ్ళ సిబ్లింగ్స్, వాళ్ళ ఇద్దరు బ్రదర్స్, వాళ్ళ సిస్టర్, వాళ్ళ మదర్ అందరూ ఇప్పుడు కూడా రిస్క్లో ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ సిటిజన్షిప్ వచ్చినా సరే వీళ్ళు ఫేక్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి సిటిజన్షిప్ పొందారు అని కీర్తి గారు ఏదైతే అలిగేషన్ చేస్తున్నారో ఇప్పుడు ఎన్ఐఏ లాంటి దర్యాప్తు సంస్థలు సంస్థలు వీళ్ళ మీద ఫోకస్ చేసి దర్యాప్తు చేసిన తర్వాత అది ఫేక్ అని తెలిస్తే ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ జైలు శిక్ష పడే అవకాశం ఉంది, పది లక్షల వరకు జరిమానా పడే అవకాశం ఉంది. ఇది చాలా పెద్ద క్రైమ్. మనం ఆల్రెడీ పాకిస్తాన్తో చాలా ఇబ్బందులు పడుతున్నాం. పాకిస్తాన్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇల్లీగల్గా ఉంటున్నారు, బాంబులు పెడుతున్నారు అనే చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఇలాంటి కేసు బయటకు వచ్చిందంటే అది చాలా పెద్ద నేషనల్ ఇష్యూ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ మన కీర్తి గారు ప్రొఫెషన్ ఏంటంటే కీర్తి గారు వచ్చేసి డిజిటల్ మార్కెటింగ్, ఈ యాడ్స్ పోస్ట్ చేయడం, ఇలాంటి ఇలాంటి జాబ్ అంటే ఈమె చాలా టాలెంటెడ్, నాలెడ్జబుల్ పర్సన్. ఆమె ఆ జాబ్ చేస్తారు, ఆమెకి మంచి శాలరీనే వస్తుంది. వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ఫహద్, ఈ ఫహద్కి ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ వరకు శాలరీ ఉంటుంది. ఒక పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్లో ఒక మేనేజర్ లెవెల్లో పనిచేస్తున్నారైతే తెలుస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ఫహద్ నుంచి ఇన్ఫర్మేషన్ రావట్లేదు. ఫహద్ ఫహద్ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు వీళ్ళంతా అలిగేషన్ చేస్తున్నారు. ఇది కరెక్టా రాంగా అనేది పోలీసుల దర్యాప్తులోనే తెలియాలి. కానీ పోలీసులు నిన్న మధ్య నిన్న సాయంత్రం వరకు అంతా కంప్లీట్ అయిపోయింది, ఎఫ్ఐఆర్ అయిపోయింది, రిమాండ్ చేశారు. ఇప్పుడు వాళ్ళ ప్రాసెస్ అయితే ఈరోజు రేపట్లో మొత్తం క్లియర్గా క్లియర్గా అయితే పోలీసు వాళ్ళు మొత్తం చెప్తారు. చెప్పిన తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ ఈ బేసిక్ మనోళ్ళు చేసే ఈ స్టేట్ పోలీసులు ఏదైతే ఎంక్వైరీ చేస్తారో ఈ ఎంక్వైరీలో కానీ ఏదైనా మిస్టేక్ ఉంది సిటిజన్షిప్కి సంబంధించి వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ కానీ ఏమైనా తేడా ఉంది అని తెలిసిందంటే ఇమీడియట్లీగా నే సెంట్రల్కి సంబంధించిన ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఎన్ఐఏ లాంటి దర్యాప్తు సంస్థలు ఉన్నాయో అవన్నీ ఇన్వాల్వ్ అవుతాయి. ఇది చాలా పెద్ద ఇష్యూ అయ్యే అయ్యే అవకాశం ఉంది. దీన్ని నెక్స్ట్ ఇంకా ఏదైతే ఉందో ఇన్ఫర్మేషన్ మీకు మీకు అందించే అవకాశం అవకాశం మీకు మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను నేను. నెక్స్ట్ అప్డేట్లు ఏమన్నా సరే నేను ఫాలో అప్ చేస్తాను. సిఐ గారు కూడా మనకు మంచి సహకరించారు. ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నారు సిఐ గారు లంగర్హౌస్ పోలీస్ స్టేషన్లో. ఈ కేసు అనేది చాలా క్షుణ్ణంగా పరిశీలించాల్సి వస్తుంది, ఎందుకంటే చాలా సెన్సిటివ్ ఇష్యూ. ఇది ఏంది, పాకిస్తానీ ఒక పాకిస్తాన్ చెందిన ఒక ముస్లిం అబ్బాయి ఇండియాకు వచ్చి ఇండియాకు సంబంధించిన అందులో మన హైదరాబాద్కు సంబంధించిన ఒక హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంకొక అమ్మాయితో రిలేషన్ పెట్టుకొని ఈ అమ్మాయిని ఈ అమ్మాయిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాడు అతను. ఇలా చేయటం అంటే దీన్ని నార్మల్గా దానికి ఏ ఏం పేరు పెడతారంటే ఇట్లా ముస్లిం అబ్బాయి సంబంధించిన ముస్లిం సంబంధించిన ఒక అబ్బాయి హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకొని ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని ఇలా ఇబ్బందులు పెట్టే దాన్ని ఏమంటారంటే లవ్ జిహాద్ అంటారు. లవ్ జిహాద్ అంటే ఏంటంటే ప్రధానంగా ఒక ముస్లిం అబ్బాయి ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకోవడానికైనా ఇస్లాం ధర్మంలో ఉంది, పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, మల్టిపుల్ పెళ్ళి మ్యారేజెస్ చేసుకోవచ్చు ముస్లిం అబ్బాయి. కానీ అమ్మాయికి ఆ ఆప్షన్ లేదు. అందువల్ల అబ్బాయిలు ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఎవరైతే ముస్లిమ్స్ ఉంటారో, ఇప్పుడు ముస్లిం అబ్బాయిలు ఎక్కువ మందిని పెళ్లి చేసుకొని హిందువుల అమ్మాయిని పెళ్లి చేసుకొని వాళ్ళని కన్వర్ట్ చేసి వాళ్ళ ద్వారా ఒక ముగ్గురు నలుగురు పిల్లల్ని కానీ వాళ్ళు కూడా ముస్లిం ముస్లింలో కన్వర్ట్ చేసి ముస్లిం యొక్క సంతతి పెంచే పెంచే ప్రయత్నం చేస్తున్నారు అనేది అయితే లవ్ జిహాద్ సంబంధించిన ఇష్యూ. ఇదే మేజర్ ఇష్యూ. ఈ ఇష్యూ ఉందని చెప్పేసి కరాటే కళ్యాణి గారు, కొంతమంది బీజేపీ నాయకులు వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో చెప్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్ అనేది అయితే మనం తెలుసుకోవాల్సి ఉంది. వీళ్ళు ఇప్పుడు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా కీర్తి గారు, కరాటే కళ్యాణి గారు, అలాగే కీ కీర్తి గారి బ్రదరు, ఇంకొక ఇంకొక అబ్బాయి వచ్చారు వాళ్ళతో పాటు, వాళ్ళ దగ్గర నేను తీసుకున్న ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇదంతా కూడా నెక్స్ట్ పోలీస్ దర్యాప్తు చేసిన తర్వాత మనకి ఒక రేపు ఎల్లుండిలో ఈ దర్యాప్తు మొత్తం కంప్లీట్ అవుతుంది. అయిన తర్వాత ఫుల్ ఇన్ఫర్మేషన్తో మీకు ఇంకో వీడియో అందిస్తాను. Thank you.